మహాకవుల కలం నుండి జాలువారిన ఎన్నో సాహితీ ఖండాలు తెలుగు జాతి చరిత్రలో నిలిచాయని, వారిలో శ్రీశ్రీ కవితా మహాప్రస్థానం ఒకటని సాహిత్యాభిమాని retired principal doctor P Satyanarayanaraju, రచయిత Kaligotla Gopal Sharma, retired employees association నాయకులు డాక్టర్ ఎస్ సత్యనారాయణరాజు అన్నారు. మహాకవి శ్రీశ్రీ జయంతోత్సవ కార్యక్రమాన్ని శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో భీమవరం జేఎల్బీ మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీగా లోకంలో పేరుగాంచి అభ్యుదయ రచయితల సంఘం వ్యవస్థాపక అధ్యక్షునిగా, విరసం అధ్యక్షునిగా ఎన్నో సాహిత్య పోకడలను జాతికి అందించిన శ్రీశ్రీ యుగాంతం వరకు చిరస్మరణీయుడని అన్నారు. నిర్వాహకులు చెరుకువాడ రంగసాయి, స్కూల్ ప్రధానోపాధ్యాయులు పిబి శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీశ్రీ తెలుగు సినీ ప్రపంచంలో రచించినటువంటి గీతాలు దరిద్రపై నిలిచిపోతాయని, సాహిత్యంలో కార్మికుల జీవితాలను వారి కష్టాలను రచనా రూపంలో రచించి ఒక మహాకవిగా శ్రీశ్రీ నిలిచారని అన్నారు. శ్రీశ్రీ భీమవరం పలుమార్లు విచ్చేసి అనేక తెలుగు సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్నారని, అభినవ బోజ గన్నాబతుల పెదతాత శ్రీశ్రీని ఘనంగా సత్కరించారని, ఆ విధంగా ఆయన్ను దర్శనం చేసుకుని అదృష్టవంతులుగా నిలిచామన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు సుజాత, రాణి తదితరులు పాల్గొన్నారు.
గారి జయంతి పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైవ తేదీన వీరు విశాఖపట్నంలో జన్మించారు. పూడిపెద్ది వెంకటరమణయ్య, అప్పలకొండలు వీరి తల్లిదండ్రులు. నా హేతువాది నాస్తికుడు, సినీ గేయ రచయిత, జాతీయ చలనచిత్ర పురస్కారం, నంది అవార్డులు పొందారు. ఈయన విరసం అధ్యక్షుడిగా పనిచేశారు. మహాప్రస్థానం, మరో ప్రపంచం, ఖడ్గ సృష్టి, సిరిసిరి మువ్వా శతకం మొదలైనవెన్నో రచించారు.
ఈయన రచించిన సుప్రసిద్ధ సినిమా పాటలు అల్లూరి సీతారామరాజు సినిమాలో తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగర, శబాస్ రాముడు చిత్రంలో జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, వెలుగు నీడలు సినిమాలో పాడవోయి భారతీయుడా ఆడి పాడవోయి భారతీయుడా, దేవుడు చేసిన మనుషులు దేవుడు చేసిన మనుషుల్లారా మనుషులు చేసిన దేవుళ్ళారా, భూమి
మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి.
శ్రీశ్రీ జయంతి సందర్భ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మన దేశంలో తెలుగు భాషలో విప్లవ కవి అంటే ఎవరంటే శ్రీశ్రీనే చెప్పుకుంటాం మనం. అంటే ఈయన యూరోపియన్ దేశాల్లో ఉండేటువంటి ఇంగ్లీష్ లిటరేచర్లో ఉండేటువంటి వాళ్ళను అది ఇమిటేట్ చేస్తూ కొంతకాలం ఈ శ్రీశ్రీ అనేటువంటిది అయితే అంతకంటే మించి వాళ్ళకంటే మించి కవిత్వాన్ని రచించినటువంటి మహాకవి మహాకవి అని చెప్పుకోవచ్చు. ఆయన తెలుసు కదా మీకు అందరికీ, పద్యాలు పాటలు పాడారు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం,
జాతి చరిత్ర
పర ఓకే నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అనేటువంటిది శ్రీశ్రీ వారి.
చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం,
అలాగే మంచి మంచి పాటలు, మంచి మంచి పాటలన్నీ కూడా ఆయన రచించారు.
కుక్క పిల్ల అగ్గిపుల్ల సుబ్బమ్మ.
అది మలుచుకుంటారని, ఆయన చేసేటువంటి భావాలను గమనిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ.
ఆధునిక తెలుగు కవిత్వానికి గత వంద సంవత్సరాలుగా గొప్ప కవిగా, మహాకవిగా ప్రసిద్ధి చెంది ఇప్పటికీ కూడా అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి కవి శ్రీరంగం శ్రీనివాసరావు. ఆయనే శ్రీశ్రీ. చిన్న కవిత్వం కానీ గేయం కానీ అందులో కవిత్వం ఏముంటుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన ఈయన కవిత్వంలో ప్రాస, శ్లేష, చిన్న చిన్న పదాలతోటి అనల్పమైనటువంటి అర్థాన్ని స్ఫురించే విధంగా వ్రాయడంలో దిట్ట. ఒక చరిత్ర సృష్టించాడు ఈయన కవిత్వంలో.
శ్రీశ్రీ గారి జయంతి. శ్రీశ్రీ అంటే అందరు పెద్దలు చెప్పిన శ్రీరంగం శ్రీనివాసరావు. ఆయన విప్లవ కవిగా ప్రపంచ ప్రఖ్యాతి పొందారు. ఆయన రచించినటువంటి మహాప్రస్థానం రష్యన్ భాషలో కూడా ట్రాన్స్లేట్ చేయటం మన అదృష్టం. మరి పెద్దలు చెప్పినట్లుగా ఆయన మా తెలుగువాడు కావటం అదృష్టంగా భావిస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా శ్రీశ్రీ జయంతి సందర్భంగా అందరూ శ్రీశ్రీని గుర్తు తెచ్చుకోవాలని, వారి పుస్తకాలు చదవాలని.
మహాకవి శ్రీశ్రీ జయంతి వేడుకలు శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రంగసాయి గారి మనస్ఫూర్తిగా మా పాఠశాల విద్యార్థులతో జరపడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే విద్యార్థినులందరూ కూడా మహాకవి యొక్క మహాకవి శ్రీశ్రీ యొక్క ఆలోచనలు, భావజాలాన్ని పుణికిపుచ్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విద్యార్థులందరికీ తెలియజేస్తాను.